ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మరణించిన వారు కలలో ఎందుకు కనిపిస్తారు, వాళ్ళు మనకు ఏమి చెప్పాలనుకుంటున్నారు, ఈ విషయాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం రాత్రి పడుకున్నాక కలలు రావడం అనేది సర్వసాధారణ విషయం. ప్రతిరోజు మనకు ఎన్నో రకాల కలలు వస్తుంటాయి. వాటిలో కొన్ని మనకు గుర్తుంటాయి, కొన్ని గుర్తు ఉండవు. కానీ ప్రతి ఒక్క కలకు ఒక అర్థం ఉంటుందని పండితులు చెబుతున్నారు. మనకు వచ్చే కలలకు గల అర్థాలను స్వప్నశాస్త్రంలో వివరంగా పేర్కొన్నారు. అసలు రాత్రి కలలో మరణించిన వారు మన కలలో కనిపిస్తే అది ఏ సంకేతాలను సూచిస్తాయి, ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన బంధువులు కానివ్వండి, మిత్రులు కానివ్వండి, వారు మరణించిన తర్వాత ఏదో ఒక సమయంలో మన కలలోకి వచ్చే ఉంటారు. మరి మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఇలాంటి కలలు మనకు ఎందుకు వస్తాయని? ఒకవేళ కనుక ఇలాంటి కలలు వస్తే వాటి గురించి భయపడనవసరం లేదు. మన హిందూ ధర్మశాస్త్రాల్లో కలల గురించి తెలుసుకునేందుకు ఒక శాస్త్రమే ఉంది. అదే స్వప్నశాస్త్రం. ఇందులో ప్రతి స్వప్నానికి సంబంధించిన పూర్తి సమాచారం లభిస్తుంది. ఈరోజు మనం ఈ వీడియోలో మరణించిన వారు మన కలలో కనబడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మీరు దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి. స్వప్నశాస్త్రంలో ప్రతి కలకు ఒక విశేషం ఉంది. ఆ కల మనకు మన భవిష్యత్తులో ఏం జరగబోతుందో చెప్పగలదు. స్వప్నశాస్త్ర ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తి అనారోగ్యంతో చనిపోతే అదే వ్యక్తి మీకు కలలో పరిపూర్ణ ఆరోగ్యంతో కనబడితే ఆ మరణించిన వ్యక్తి మనకు ఇచ్చే సందేశం ఏమనగా అతని జన్మ వేరే చోట మంచి స్థానంలో జరిగిందని అర్థం. ఇక మీరు నా గురించి బాధపడొద్దు అని చెప్పినట్టు. ఇలాంటి కలలు గనక మీకు వస్తే ఇక వారి గురించి మీరు దిగులు చెందకుండా మీరు ముందుకు సాగిపోవాలి. ఇక రెండవది, ఒక వ్యక్తికి అకాల మరణం సంభవిస్తే అతను మీ కలలో గనక వస్తే తను మీకు ఏదో చెప్పాలని మీ కలలోకి వచ్చాడని అర్థం. దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. తనకు అకాల మరణం సంభవించినందుకు ఆ వ్యక్తికి ఏదో ఒక తీరని కోరిక ఉండి ఉండవచ్చు. దాన్ని అతను పూర్తి చేయాలనుకున్నాడు, కానీ అతను మరణించాడు.
ఒకవేళ మీకే గనక అతని కోరిక గురించి తెలిసి ఉంటే అది పూర్తి చేసే ప్రయత్నం చేయండి. మీరు గనక అతని తీరని కోరికను గనక తీర్చినట్లయితే అతని ఆత్మ శాంతిస్తుంది. దాంతోపాటు మీ ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఒకవేళ మీకు అతని కోరిక తీర్చగలిగే స్థితిలో ఉండి కూడా మీరు తీర్చకపోతే మాత్రం అది మీపై చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. ఇక మూడవది, ఒకవేళ జీవించి ఉన్న వ్యక్తి మరణించినట్లు మీకు కలలో గనక కనబడితే దాని గురించి మీరు భయపడనవసరం లేదు. ఎందుకంటే స్వప్నశాస్త్ర ప్రకారంగా జీవించి ఉన్న వ్యక్తి గనక మరణించినట్లు గనక కల వస్తే అతనికి ఆయుష్ పెరిగిందని అర్థం. ఇలాంటి కలలు దీర్ఘాయుష్ను సూచిస్తాయి. ఇక నాలుగవది, మరణించిన వారు మనకు కలలో కనిపిస్తారు, కానీ వాళ్ళు అస్సలు మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. దీనికి గల సంకేతం ఏమిటంటే మనం చేయబోతున్న పని కానీ ప్రస్తుతం మనం చేస్తున్న పని కానీ మనకు మంచిది కాదని మనతో చెప్పాలని అనుకొని చెప్పలేక వాళ్ళు మౌనం వహించారు అని అర్థం. ఇక మనం చేస్తున్న పని కానీ చేయాలనుకున్న పని కానీ వెంటనే ఆపేయాలి. ఒకవేళ గనక మౌనంగా ఉంటూ మనకు వాళ్ళు ఆశీర్వదించి వెళ్ళిపోతే గనక మీరు ఏ పని గురించి దిగులు పడుతున్నారో ఆ పనిలో వంద శాతం మీకు సక్సెస్ అవుతారని అర్థం. మీరు ఆ పని చేయవచ్చని అర్థం. ఒకవేళ మరణించిన వారు బాధపడుతూ కనిపిస్తే మీరు చేస్తున్న పని వారికి నచ్చలేదని అర్థం. మీరు వెంటనే ఆ పనిని ఆపేయాలి. లేదంటే అది మీకు చాలా ఇబ్బందులను కలుగజేస్తుంది. మన పూర్వీకులు మనకు ఏదైనా చెప్పాలనుకుంటే వారికి కలలు ఒక్కటే ఆధారం. వాటి ద్వారానే వాళ్ళు వారు అనుకున్నది మనకు చెప్పగలరు. కానీ వారు చెప్పే సంకేతాలను మనం పట్టించుకోకపోవడం వల్లే మనం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. ఒక్కోసారి కలలో మరణించిన వారు కనిపించి ఏదో వస్తువును అడుగుతున్నట్లు సైగలు చేస్తారు. ఎలాగంటే ఒక్కోసారి బట్టలు లేకుండా కనిపిస్తారు, లేదా కాళ్లకు చెప్పులు లేకుండా, లేదా ఆకలితో ఉన్నట్లుగా సైగలు చేస్తూ కనిపిస్తారు. అలా గనక మీకు కనిపిస్తే స్వప్నశాస్త్ర ప్రకారంగా వాళ్ళు ఏ వస్తువులు లేకుండా మీకు కనబడ్డారో అవి మీ నుండి వాళ్ళు కోరుకుంటున్నారు అని అర్థం. అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే వాళ్లకు ఆకలిగా ఉంటే ఆ మరణించిన వారి పేరు మీద అన్నదానం చేయండి.
ఇంకా వాళ్ళు అడిగిన వస్తువులను పేదవాళ్లకు దానం ఇవ్వండి. అలా దానం చేసేటప్పుడు వారి పేరును తలుచుకుంటూ వాళ్ళకే ఇస్తున్నట్లుగా భావించాలి. అలా చేయడం వల్ల పితృదేవతలు ఎంతో సంతోషించి మనకు మంచి ఆశీర్వాదాన్ని ఇస్తారు. ఒక్కోసారి మనకు కలలో మరణించిన వారు దూరంగా స్వర్గంలో ఉన్నట్లుగా కల వస్తే దానికి సంకేతం వారికి మోక్షం లభించిందని, వారి గురించి ఇక చింత వద్దని దానికి సంకేతం. ఒకవేళ మరణించిన వ్యక్తి ఇంకా తమ ఇంట్లో ఉన్నట్టుగానే కల వస్తే దానికి అర్థం ఆ వ్యక్తి మీపై, మీ ఇంటిపై ఇంకా మోహాన్ని విడవలేదని అర్థం. ఇంకా వాళ్లకు ఇంట్లోనే ఉండే ఆశ ఉందని అర్థం. మీకు గనక ఇలాంటి కలలు వస్తే అమావాస్య రోజున ఆవుకు రొట్టెను, పచ్చగడ్డిని తినిపించండి. విధి ప్రకారం పిండ ప్రదానం చేయాలి. అలాగే వారు పేరు మీద అన్నదానం కూడా చేస్తే చాలా బాగుంటుంది. హిందూ శాస్త్రం ప్రకారంగా పితరులు కూడా దేవతలే. వాళ్ళు మరణించిన తరువాత కూడా మన వంశాభివృద్ధి కోసం అలాగే మన ఉన్నతి కోసం మనల్ని ఆశీర్వదిస్తారు. పితరుల ఆశీర్వాదం మనపై ఉంటే మనకు ఏ లోటు ఉండదు. అంత గొప్ప ఆశీర్వాదం వాళ్ళ వాళ్ళు ఇవ్వగలరు. ఎవరికైనా కలలో శివయాత్ర కనిపిస్తే దానికి సంకేతం అది ఏమాత్రం అశుభం కాదు. అలా కనిపిస్తే మన మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయని దాని అర్థం. మరణించిన వారు కలలో కోపంగా కనిపిస్తే వారు మీ ద్వారా ఏదో ఒక మహత్తరమైన పనిని చేయించాలనుకుంటున్నారని అర్థం. స్వప్నశాస్త్ర ప్రకారం అతనికి ఏదో తీరని కోరిక ఉందని, ఏదో తన జీవితంలో మిగిలిపోయిందని, అది మీ ద్వారానే నెరవేర్చుకోవాలని అనుకుంటున్నారని అర్థం. ఒకవేళ మీకు గనక అది తెలిసినట్లయితే నెరవేర్చండి. ఎప్పుడైనా మరణించిన వ్యక్తి కలలో నవ్వుతూ కనిపిస్తే మీకు రాబోయే రోజులు చాలా సంతోషంగా గడుస్తాయని అర్థం. ఒకవేళ ఏడుస్తూ కనిపిస్తే అది కూడా శుభశకునమే. మరణించిన వారు మన కలలోకి రావడం అనేది చింతించవలసిన విషయం కాదు. మరణించిన వారు మనల్ని పదే పదే గుర్తు చేసుకుంటున్నారని దాని అర్థం. ఏది ఏమైనా మన పితృదేవతలు ఎప్పుడూ కూడా మన ఉన్నతిని కోరుకుంటారు. మరణించిన తరువాత కూడా మనకు మంచి ఏదో చెడు ఏదో చెప్పే ప్రయత్నం చేస్తారు. మన పెద్దలు మరణించిన తర్వాత దేవతలుగా మారతారు. వాళ్ళని మనం ఎల్లప్పుడూ గౌరవిస్తూనే ఉండాలి. పండగలకైనా సరే చేసుకున్న పిండి వంటలు కొంచెం వారికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.